అందరికీ వందనాలండి. విజయప్రసాద్ రెడ్డి గారు అలాగే జాన్ పాల్ గారు, వీరిద్దరూ ప్రతి ఒక్కరికి బాగా సుపరిచితులు. సోషల్ మీడియాని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి వీళ్ళ గురించి బాగా తెలుసు. వీరిద్దరిలో విజయప్రసాద్ రెడ్డి గారు చాలా గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నారు. మంచి సంఘాన్ని దేవుని దయ వల్ల ఆయన స్థాపించుకున్నారు. చాలా వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆయన సంఘానికి వందల సంఖ్యలో హాజరవుతారు. మంచి పరిచర్య జరిగిస్తూ ఉన్నాడు. మంచి మంచి అంశాలను ఆయన బోధిస్తూ ఉన్నాడు. అయితే వాక్య సిద్ధాంత బోధల విషయంలో కొన్ని మరి తేడాలు ఉన్నప్పటికీ, అంటే బైబిల్కి విరుద్ధమైన కొన్ని బోధలు, జన్మ పాపం విషయంలో కావచ్చు, త్రిత్వం విషయంలో కావచ్చు, పరిశుద్ధాత్మ వరాల విషయంలో కావచ్చు, తర్వాత అబద్ధ క్రీస్తు విషయాల్లో కావచ్చు, 666 ముద్రల విషయాల్లో కావచ్చు, ఇలాంటి కొన్ని సిద్ధాంతపరమైనటువంటి ఆ బోధల విషయంలో తప్ప మిగతాదంతా చాలా చక్కగా ఎంతో అనేకులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, బిబ్లికల్గా ఆయన బోధలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన పరిచర్య అంతకంతకు వర్ధిల్లుతూ ఉంది. అలాగే ఇటు సైడ్ చూసుకుంటే మనం జాన్ పాల్ గారు, ఆయన మరి ప్రతి ఒక్కరిని విమర్శిస్తూ ఉంటారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే విమర్శించడం తప్పు కాదు. మరి తప్పుడు బోధలు ఉన్నప్పుడు, వాక్య విరుద్ధమైన బోధలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిని ఖండించే హక్కు ప్రతి ఒక్కరికి దేవుడిచ్చాడు. కాబట్టి ఆయన ఖండించవచ్చు, అందులో తప్పు లేదు. కానీ ప్రతి ఒక్కరిని, మంచోళ్ళను కూడా ఖండిస్తూ వారి సేవా విధానాలను, పరిచర్య విధానాలను, వారిని బాడీ షేమింగ్ చేస్తూ, వారి పరిచయ విధానాలను దూషిస్తూ, మరి వ్యతిరేకిస్తూ, ప్రతి దాంట్లో పుల్లబెడుతూ, ప్రతి సిద్ధాంతాన్ని గెలికి, ప్రతి ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి వేసినటువంటి ఆ పునాదులను కదిలిస్తూ, మరి ఇట్లా చర్చనీయాంశంగా ఆయన బోధనలన్నీ మారిపోయాయి. అంత కాంట్రవర్షియల్ వీడియోస్ ఆయన చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి సంగతి అన్నమాట. అయితే వీళ్ళిద్దరిని నేను సమర్థిస్తున్నాను అని నేను మరి టైటిల్ పెట్టడం జరిగింది. మరి ఎందుకు ఆ టైటిల్ నేను పెట్టాను అంటే, నిజంగా ఒక విషయంలో మాత్రం వీళ్ళిద్దరిని నేను 100కు 100% సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను, సంపూర్ణంగా సమర్థిస్తూ ఉన్నాను. ఒక విషయం ఏంటి ఆ విషయం అంటే, మనకందరికీ తెలుసు, మరి నేడు సమాజంలో మరి సంఘాలలో, ముఖ్యంగా పెద్ద పెద్ద సంఘాలలో, కార్పొరేట్ సంఘాలు అని కూడా అనొచ్చు వాటిని మనం. ఈ కార్పొరేట్ సంఘాలలో ఒక కల్చర్, ఒక న్యూ ట్రెండ్ అనేది ఒకటి ప్రవేశించబడింది. ఒక న్యూ ట్రెండ్ నడుస్తూ ఉంది. దేని విషయంలో అని అంటే దేవుణ్ణి ఆరాధించే విషయంలో అనమాట. ఆరాధన విషయంలో ఒక ట్రెండ్ని తీసుకొచ్చారు, ఒక కల్చర్ని, ఒక డిఫరెంట్ కల్చర్ని తీసుకొచ్చారు. అది కంప్లీట్లీ 100% అన్బిబ్లికల్, అన్స్క్రిప్చరల్ అనమాట. బైబిల్ సమర్థించినటువంటి విషయం కాదు అది. అదేంటంటే దేవుణ్ణి ఆరాధించటం. దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఎలాంటి తప్పుడు సాంప్రదాయాన్ని క్రైస్తవ సంఘాల్లోకి మరి జొప్పిస్తున్నారు అని అంటే, అనేకులు దాన్ని చూసి ప్రేరేపితులై చిన్న చిన్న సంఘాల్లో కూడా అలాంటి ఆరాధనా కార్యక్రమాన్ని, ఆ కల్చర్నే అలవాటు చేసుకునే ప్రమాదం ఉంది సంఘాల్లో ఈనాడు. అందుకే ఆ విషయంలో వీరిరువురు మరి ఎంత గట్టిగా ఖండించారనమాట. నిజంగా ఆ విషయంలో వారి ఇరువురిని నేను అప్రిషియేట్ చేస్తున్నాను, నేను సంపూర్ణంగా సమర్థిస్తున్నాను, వారికి నా వందనాలు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేంటంటే ఈరోజు మనం ఆరాధన చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా రాజ్ ప్రకాష్ పాల్ గారు అందరికీ బాగా తెలుసు కదా. మరి జైపాల్ గారి కుమారుడు రాజ్ ప్రకాష్ పాల్ గారు మరి యూత్ కాన్ఫరెన్స్లన్నీ, ఆరాధన కాన్ఫరెన్స్లన్నీ కొన్ని ఏర్పాటు చేసి అందులో ఎలాంటి ఆరాధన చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఆ సౌండ్లు, ఆ ట్రంపెట్స్, ఆ మ్యూజిక్స్, ఆ డీజే సౌండ్లు, ఆ ఫాగ్స్, ఆ మెరుపులు, ఆ లైట్స్, ఆ డిస్కో లైట్లు, ఆ కలర్ఫుల్ లైట్స్, ఆ గెంతులు, ఆ కేకలు, ఆ కేరింతలు, ఆ స్టెప్స్, ఆ యూత్ వేసే స్టెప్స్ మనం చూస్తూ ఉన్నాం. ఎంత భయంకరంగా ఉన్నాయనంటే చాలా చాలా దారుణంగా ఉన్నాయి. అక్కడ యూత్ వేసే స్టెప్పులు మీరు అబ్జర్వ్ చేస్తే అవన్నీ సినిమా స్టెప్పులు. ఈ యూత్ దేవునిలోకి రాకముందు, లేకపోతే వచ్చిన తర్వాత కూడా కొంతమంది సినిమాలు చూస్తున్నారు అనుకోండి, అది వేరే సంగతి. ఆ సినిమా ప్రభావం మీకు గురి అయ్యి ఆ స్టెప్పులే ఇక్కడ వేస్తున్నారు. ఏమనంటే దావీదు నాట్యం ఆడలేదా అనే మాటను చూపించి, అలాగే కీర్తన గ్రంథంలో అక్కడక్కడ ఉన్న మీరు గంతులు వేయండి, మీరు సంతోషించండి అనే మాటలను తీసుకొని ఇష్టానుసారంగా గెంతులేస్తున్నారు. ఈ స్టెప్లేనా? పాత నిబంధనలో దావీదు వేసిన స్టెప్ అయినా, కీర్తన గ్రంథంలో భక్తులు చెప్పిన మాటలైనా ఈ స్టెప్లేనా? ఇట్లాంటి బ్రేక్ డ్యాన్స్ లాంటివేనా? ఇవేనా? అసలు అక్కడ వాళ్ళు వేసిన సందర్భం ఏంటి? దావీదు ఎందుకు వేశాడు? ఆ మందసాన్ని బండి మీద తీసుకొని వస్తున్నప్పుడు, ఆ ఊరేగింపుగా జనం వస్తున్నప్పుడు ఆ సంతోషంలో వేసిన దాన్ని తీసుకొని అదేదో దేవుడు కొత్త నిబంధనలో ప్రతి ఒక్కడికి ఒక ఆజ్ఞ ఇచ్చినట్లుగా, ఖచ్చితంగా అందరూ ఆయన వల్లనే డ్యాన్స్ చేయాలని ఒక ఆజ్ఞను ప్రవేశపెట్టినట్లుగా, ఆ ఆజ్ఞను అతిక్రమిస్తే పాపం చేసిన వారం అవుతాం అన్నట్టుగా ఒక మాటను తీసుకొని ఇష్టానుసారంగా డ్యాన్సులు వేస్తూ ఉన్నారనంటే దేవుని మందిరాల్లో, స్టేజెస్ మీద, పుల్పిట్ మీద, కింద పరిశుద్ధాత్మ దేవుడు సంచరించే ఆ స్థలములో ఇంత భయంకరంగా డ్యాన్సులు వేస్తున్నారు అనంటే ఇవేనా? వాళ్ళు వేసిన డ్యాన్సులు ఇవేనా? ఈ స్టెప్పులు అవేనా? ఎంత దారుణంగా మారిపోయింది అని అంటే పరిస్థితి. మరి ఆయనే కాకుండా జేసీఎన్ఎం గారి ఆరాధనలు మనం చూసినా, అలాగే కొంతమంది కార్పొరేట్ స్థాయి చర్చెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఆరాధన చూసినా, ఒకళ్ళు చూసి ఒకళ్ళు అలవాటు చేసుకొని యూత్ను అట్రాక్ట్ చేసి అది ఒక పబ్బును, ఒక క్లబ్బును డ్యాన్స్ చేసినట్టుగా ఉంది. ఆ వాతావరణాన్ని మనం చూస్తే పబ్బుకి క్లబ్బుకి వీళ్ళు చేసే ఆరాధన వాటికి అసలు ఏమాత్రం తేడా లేనిదిగా మనకు కనిపిస్తూ ఉంది. యూత్ ఏమైపోతుంది? చెడిపోతుంది దీన్ని చూసి యూత్. ఇదేనా వారి మనసులో పవిత్రత, హృదయ సంబంధమైన పవిత్రత ఇదేనా? ఎలాగైనా ఉండమంది. ఏమైనా ఆత్మ సంబంధమైన భావజాలం ఏమైనా కనిపిస్తుందా అక్కడ? ఏమైనా ఆత్మీయత, ఆత్మీయ వాతావరణం ఏమైనా కనిపిస్తుందా అక్కడ? ఘోరాతి ఘోరంగా చెడిపోతూ ఉన్నది సమాజం అంతా. ఇదే ట్రెండ్ కొనసాగితే, ఇదే అలవాటు అయిపోతే, ప్రతి సంఘాల్లో దీన్నే ఫాలో అయితే ఇప్పుడు క్రైస్తవం ఎటు వెళ్ళిపోతుంది? నాశనానికి వెళ్ళిపోదు. యూత్ అంతా పాడైపోరు. ఇంకెక్కడ ఆత్మీయత, ఇంకెక్కడ భక్తి? దేవుని మందిరానికి వెళ్తే ఎంత భయంతో ఉండాలి, ఎంత జాగ్రత్తగా నోరు మూసుకొని కూర్చోవాలి, ఎంత భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని సన్నిధి అంటే ఎంత భయంతో ఉండాలి. ఇక్కడ దేవుని సంచారం ఉంటుంది, దేవుని సింహాసనం ఇక్కడ ఉంటుంది, దేవుడి సింహాసనాసీనంలో ఇక్కడ ఉంటారు. దైవజనుని మరుగు చేసి దేవుడే దైవజనుని ప్లేస్ లో మాట్లాడుతూ ఉంటాడు. ఎంత పరమ పవిత్రమైనటువంటి ఈ స్థలాన్ని, ఈ వాతావరణాన్ని ఎంత అగ్లీగా తయారు చేశారు.
ఏమంటే ఇలాంటి వారి విషయంలో ఇలాంటి ఆరాధనను తీవ్రంగా ఖండించారు మన విజయప్రసాద్ రెడ్డి గారు, అలాగే జాన్ పాల్ గారు. వారు ఏం మాట్లాడారో ఒకసారి ముందుగా విజయప్రసాద్ రెడ్డి గారు ఏమని మరి కౌంటర్ ఇచ్చారో ఒకసారి
ఆరాధనలు ఎలా మారిపోయాయి? పోకిరీ చేష్టలతో నిండిపోయే ఆరాధనలు. ఆరాధనల్లో ఎక్కువ పోకిరీ చేష్టలు. ఆ వ్యక్తుల వేషధారణ, ఆ వ్యక్తుల వస్త్రధారణ కూడా వీడు పరిశుద్ధుడు, ఆత్మ సంబంధి అనే సంకేత ఇచ్చేదిగా లేదు. ఆ బుడగ ప్యాంట్లు, పొట్టి చొక్కాలు, గిన్నె కోడి కటింగులు, పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి వస్త్రాలు, పిచ్చి పిచ్చి వేషధారణ, పనికి మాలిన సంత. వాటిని సమర్థిస్తున్నారు కొంతమంది పోరంబోకులు. అది దేవుని సన్నిధి, దేవునికి అనుకూలంగా ఉండాలి, పిచ్చిగా ఉండకూడదు, వెర్రిగా ఉండకూడదు. ఇది ఏమైనా లోకమా పిచ్చిగా వెర్రిగా ఉండడానికి? దేవుని సన్నిధి, అక్కడ ఒక వాల్యూ ఉంటది. అక్కడ నువ్వు ఏదో గీసి కాల్చేటప్పుడు పంది అరిచినట్టు అరవకూడదు. కాల్చేటప్పుడు కొట్టేటప్పుడు పంది అరుస్తుంది, అలా అరవకూడదు నువ్వు.
చూసారండి ఎంత తీవ్రంగా విజయప్రసాద్ రెడ్డి గారు దాన్ని ఖండించారో. ఎందుకంటే అంత తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి వచ్చింది, లేకపోతే చేదాటిపోయే పరిస్థితి ఉంది. సమాజంలో అన్ని సంఘాల్లో ఉన్నటువంటి యూత్ ఇలా తయారైపోయే పరిస్థితి ఏర్పడింది. మరి మంచిగా చెప్తే వినరు కదండి, ప్రేమపూర్వకంగా సహోదరుడా ఇలా చేయి అని చెప్తే వినే పరిస్థితులు రోజులా ఇవి. అందుకే ఇంత తీవ్రమైన పదజాలాన్ని కొంతమంది పోరంబోకులు దీన్ని అనుసరిస్తున్నారు, సమర్థిస్తున్నారు అనే మాట కూడా వాడారు ఆయన. గిన్నె కోడి కటింగ్లు, బుడగ ప్యాంట్లు, పొట్టి డ్రెస్సులు, అంటే పంది అరిసినట్టు కాల్చేటప్పుడు కొట్టేటప్పుడు పంది ఎలాగ అరుస్తుందో అలాగ అరుస్తున్నారు. అక్కడ ఎక్కడుంది ఆత్మీయత? అక్కడ ఏమండి వెర్రి వెర్రి పట్టింది, పిచ్చి పట్టినట్టుగా వేస్తున్నారు అనేది ఇంత మరి ఇలాంటి భయంకరమైనటువంటి తీవ్రమైనటువంటి ఘాటైన పదజాలాన్ని విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడటం, ఉపయోగించడం వెనుక ఇదిగో ఇంత బాధ ఉందన్నమాట. సమాజం ఎటువెళ్ళిపోతుంది, క్రైస్తవం ఎటువెళ్ళిపోతుందోననే మంట అనమాట. నిజంగా 100% నేను ఆయన సమర్థిస్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి వారు ఇట్లాంటి వాటిని ఖచ్చితంగా ఖండించాలి. ఎంతో కొంతైనా సమాజంలో మార్పు వస్తుంది క్రైస్తవ సమాజంలో. కాబట్టి ఇలాంటి వారు ఈ విషయాన్ని స్పందించినందుకు, ఇలాంటి వాటిని ఖండించినందుకు, బుద్ధి చెప్పినందుకు, ఇలాంటి పదజాలాన్ని వాడినందుకు కూడా నేను సమర్థిస్తున్నాను. ఎందుకంటే మంచిగా చెప్తే వినే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. కాబట్టి పరిస్థితులు చూడండి ఎలాగో అయిపోయినా. ఆ ఆరాధనలు ఏంటి, ఆ కలర్స్ ఏంటి, ఆ గెంతులు ఏంటి, ఆ కటింగులు ఏంటి, ఎలాగైనా ఇదేనా ఆత్మతో సత్యంతో ఆరాధించమని దేవుడు చెప్తే ఎలాగైనా చేసేది? అసలు ఆరాధన అంటే ఏంటి? ఆరాధన ఎలా ఉండాలి? ప్రతి సంఘంలో మనం చర్చికి వెళ్ళగానే ముందు ఆరాధన ఉంటుంది. ఇప్పుడు వారానికి ఒకసారి ప్రతి ఆదివారం ప్రతి సంఘాల్లో మరి వర్షిప్ జరుగుతుంది. అయితే స్టార్టింగ్లో వెళ్ళగానే వాక్యం ఉండదు. వెళ్ళగానే ఏముంటుంది? పాటలు ఉంటాయి, ప్రార్థనలు ఉంటాయి, సాక్ష్యాలు ఉంటాయి.
తర్వాత స్తుతించడం ఉంటుంది, ఆరాధన ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే వాక్యం ప్రకటిస్తారు. ఎందుకని ఆరాధన పెట్టారు? మన పెద్దలు, పూర్వీకులు, దేవుని సేవ జరిగిస్తున్నటువంటి పూర్వకాలంలో ఉన్నటువంటి మహా గొప్ప దైవజనులు, గురువర్యులు అందరూ ఎందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు? ఇది కూడా వాక్యానుసారమే. ఎందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారంటే, మనం వారానికి ఒకసారి దేవుని మందిరానికి కుటుంబ సమేతంగా వెళ్తాం కాబట్టి, ఈ వారం అంతా కూడా మనం అందరం మన మన పనుల్లో, మన బిజినెస్లో, మన వ్యాపారాల్లో, మన ఉద్యోగాల్లో బిజీగా ఉంటాం కాబట్టి, ఎవరెవరినో కలుస్తుంటాం, ఏవేవో మాట్లాడుతుంటాం కాబట్టి ఎంతో కొంత మనం అపవిత్రులం అయిపోతాం మనకు తెలియకుండానే. రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు దుమ్ము ధూళి మనకు తెలియకుండా మన శరీరం పైన ఎలాగైతే పడుతుందో అట్లా కొంత పాపం అనేది మనం అంటూ ఉంటుంది. అలాగే మన మాటలు, మన మనస్సు అదంతా కూడా కొంత కొంత కలుషితమైపోయి ఉంటుంది. లోక సంబంధమైన ఆలోచనలు, విచారాలు, ఐహిక విచారాలు, ఆ బాధలు, శ్రమలు, వాటితో మనం వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదంతా క్లియర్ అయిపోవాలి. మన మైండ్లో, మన మనస్సులో, మన హృదయంలో ఉన్న ఆ ఆలోచనలు, ఆ లోక సంబంధమైన ఆ విచారాలు, ఆ సమస్యలు, ఆ బాధలన్నీ తొలగిపోవాలి. తొలగిపోవాలంటే మనం ప్రార్థనలో కొద్దిసేపు గడపాలి. మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో దేవుని కొద్దిసేపు మనం స్తుతించాలి, ఆరాధించాలి. కొద్దిసేపు అలాగా ఆరాధన చేయటం ద్వారా, కొన్ని సాక్ష్యాలు వినటం ద్వారా మన హృదయం అనే భూమి చదును చేయబడుతుంది. మీకు అందరికీ బాగా తెలుసు, వ్యవసాయం చేసేటప్పుడు ఏం చేస్తాడు రైతు అని అంటే, ముందుగా ఆ పొలంని బాగా దున్ని అందులో ఉన్నటువంటి గడ్డి, ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు, రాళ్ళు, కంపలు అన్నీ ఏరేసి మెత్తటి మట్టిగా దాన్ని దున్నేసిన తర్వాత అప్పుడు విత్తనం జల్లుతారు. మన హృదయం కూడా అంతే. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మన హృదయంలో ఉన్నటువంటి, మన హృదయం అనే సీమ, హృదయం అనే భూమి మీద ఉన్నటువంటి ప్రతి విధమైన గడ్డిని, పిచ్చి మొక్కలను, ముళ్ళ తుప్పలను, గచ్చపొదలను, రాళ్లను ముందు ఏరేయాలి. ఏరేసే కార్యక్రమం జరగాలి, సిద్ధపాటు జరగాలి, వాక్యానికి సిద్ధపడాలి, సిద్ధపాటు జరగాలి, సిద్ధ మనస్సు, సిద్ధ హృదయం కలిగి ఉండాలి. అందుకే ఈ పాటల ద్వారా, ఆరాధన ద్వారా ఈ రాళ్ళు తుప్పలన్నీ ఏరేసి హృదయం మెత్తబడిపోయిన తర్వాత అప్పుడు వాక్యం చెబితే ఈ మెత్తటి భూమి మీద పడినటువంటి విత్తనాలు లోతుగా నాటబడి నూరంతల ఫలాన్ని ఇస్తాయి. ఇది క్రమం. దీనికోసం ఈ ఆరాధన చేస్తున్నారు. కానీ ఈ ఆరాధనలో ఎక్కడైనా ఆత్మీయత ఉందా? ఆ గెంతులేంటి, ఆ రంగులేంటి, ఆ కలర్స్ ఏంటి, ఎక్కడ ఎట్లా హృదయం అనేది శుద్ధి చేయబడుతుందా? ఇక్కడ ఏమైనా సరే దేవుని ఆత్మ సంచారం చేసే స్థలములో, దేవుని సింహాసనం ఉండే స్థలములో పబ్బుల్లో వేసినట్టు, క్లబ్బుల్లో వేసినట్టు డ్యాన్సులు, ఇది ఆరాధన. ఎవరు చెప్పారండి ఇది ఆరాధన అని? అందుకే విజయప్రసాద్ రెడ్డి గారు ఇంత తీవ్రంగా దాన్ని ఖండించారు. ఇకపోతే జాన్ పాల్ గారు ఈ విషయంలో ఎలా స్పందించారో ఒకసారి ఆయన మాటల్లో కూడా మనం విందాం. జాన్ పాల్ గారు ఏం మాట్లాడారో ఒకసారి అది కూడా మనం.
ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీకు అర్థం కావడానికని ఇటువైపు వీడియో ప్లే అవుతుంది కదా, ఈ వీడియోలో వాళ్ళు వేస్తున్నటువంటి డ్యాన్సు, వాళ్ళ మీద పడుతున్నటువంటి ఆ లైట్లు, రంగురంగుల లైట్లు, ఈ అట్మాస్ఫియర్ మీకు అర్థమవుతుంది కదా. ఇది క్లబ్ లేదా పబ్ అంటారు. ఈ వీడియోని మీరు మనసులో పెట్టుకోండి. ఇప్పుడు ఒక వీడియో మీకు ప్లే చేస్తాను. ఈ వీడియోలో ఉన్నది ఎవరు అంటే జైపాల్ గారు అని ఉన్నారు కదా, ఆ జైపాల్ గారి కుమారుడు రాజ్ ప్రకాష్ పాల్ గారు. ఈయన.
ఈయన వర్షిప్ కాన్ఫరెన్స్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ చేశాడు. ఇది ఒక స్టేడియము. ఈ స్టేడియంలో ఈయన యేసుక్రీస్తును ఆరాధిస్తున్నట్టుగా, క్రైస్తవ పాటలు పాడుతున్నట్టుగా ఆయన చేశాడు. కానీ నేను ముందు చూపించినటువంటి ఆ పాటకి, క్లబ్ లో ఉన్నటువంటి ఆ డాన్స్ కి, ఇప్పుడు ఈయన యేసు ప్రభుని ఆరాధిస్తున్నాను అని చెబుతున్నటువంటి ఈ డాన్స్ కి, ఈ పాటకి, ఈ వాతావరణానికి మీకేమైనా తేడా అనిపించిందా? ఎందుకు నేను ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నాను అంటే, రాత్రి ఒక సిస్టర్ నాకు ఈ వీడియోని షేర్ చేశారు. ఈ వీడియోని షేర్ చేస్తూ దీని క్రింద తను రాసినటువంటి మాట ఏంటంటే, sir what's your comments on this video sir అని వ్రాసింది. ఒకసారి ఇక్కడ చూడండి, తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
చూడండి ఆ డ్యాన్సులు చూడండి, యూత్ చూడండి, ఆ క్లైమాక్స్ చూడండి ఎలా ఉంది అసలు.
చూసారు కదా ఈ వీడియో రాజ్ ప్రకాష్ పాల్ గారు వర్షిప్ కాన్ఫరెన్స్ అనేటువంటి పేరుతో నిర్వహించినటువంటి.
చూశారు కదండి ఆ వీడియో మొత్తం చూడండి. ఇంకా అదే కాకుండా ఒక షార్ట్ని కూడా జాన్ పాల్ గారు పెట్టారు. ఏమని పెట్టారంటే అక్కడ ఏమని పెట్టారంటే క్రైస్తవ చికిరి అని. ఈ మధ్య రామ్ చరణ్ గారు ఒక సినిమాని తీశారు కదా, కొత్త సినిమా ఒకటి వస్తుంది కదా ఆయనది. ఆ కొత్త సినిమాలో చికిరి అనే ఒక పాటను ఇంట్రడ్యూస్ చేశారు. ఆ చికిరి అనే ఒక డ్యాన్స్ ఒకటి బాగా ట్రెండింగ్లో ఉంది. దాన్ని అందరూ ట్రై చేస్తూ రీల్స్ కూడా చేస్తూ ఉన్నారు. అయితే బయట లోకంలో ఎలాగైతే చికిరి డ్యాన్స్ ఎలాగ ఉందో, ఇతను క్రైస్తవ్యంలో చికిరి అని అంత తీవ్రంగా రాజ్ ప్రకాష్ పాల్ గారిని, ఆయనకు ఆరాధన విధానాన్ని విమర్శిస్తూ జాన్ పాల్ గారు మాట్లాడారు. ఇంకా జాన్ పాల్ గారు వెటకారం అంటే తెలిసిందే కదా, అల్టిమేట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఇంకా దాని వెటకారంలో ఆయనకు పెట్టిన పేరు అనమాట. ఆయన మంచి పిహెచ్డి చేశాడు అందులో. వెటకారం చేయడంలో ఆయన తర్వాత ఎవరైనా సరే ఎంత దారుణంగా నీచంగా కూడా కొన్ని సందర్భాల్లో ఆయన వెటకారం చేస్తారు. అయితే ఆయన వెటకారం మరి అది ఆయన విజ్ఞతకు మనం వదిలేయాలి, అది ఆయన యాటిట్యూడ్, ఎవరి ఇష్టం వాళ్ళది, దాన్ని మనం ఏం సమర్థించట్లేదు. కానీ అయితే తప్పును తప్పుగా చెప్పొచ్చు. మరి ఇట్లాంటి వాక్య విరుద్ధమైనటువంటి ఆరాధనలు చేసినా బోధ చేసినా దాన్ని ఖచ్చితంగా ఖండించవచ్చు, దాన్ని అందరూ మెచ్చుకుంటారు. అయితే ఈ విషయంలో మాత్రం రాజ్ ప్రకాష్ పాల్ గారు, అలాగే జేసీఎన్ఎం కావచ్చు, ఇంకెవరెవరైతే ఇలాంటి సంస్కృతిని క్రైస్తవులకు తీసుకొచ్చారో, ఇలాంటి ఆరాధన ట్రెండింగ్ని క్రైస్తవులకు తీసుకొచ్చారో, అలాంటి వారిని విమర్శిస్తూ ఆయన చేసిన ప్రతి వీడియోని నేను 100% సమర్థిస్తున్నాను. ఆయనకు వందనాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఇలాంటి వారు స్పందించాలి. ఎందుకంటే ఇలాంటి వారు స్పందిస్తే సోషల్ మీడియాలో ఇలాంటి వారి వీడియోస్ని చాలా మంది చూస్తారు కాబట్టి కొంతమందిలో అయినా మార్పు వస్తుంది. కొంతమందినైనా సరే మనం మార్చిన వాళ్ళం అవుతాం, వాళ్ళ మైండ్ సెట్ని మనం మార్చిన వాళ్ళం అవుతాం, కొంతమందినైనా సరే ఆ ఊబిలోంచి లాగిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఒకటి విజయప్రసాద్ రెడ్డి గారు స్పందించడం, అలాగే జాన్ పాల్ గారు ఈ విషయంలో స్పందించడాన్ని నేను సంపూర్ణంగా మద్దతిస్తున్నాను. మరి నా కృతజ్ఞతలు కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇలాంటి వారు ఇట్లాంటి వాటిని ఖండించాలి ఖచ్చితంగా, దాన్ని ఎవరు కాదనరు. చూశారు కదా ఆరాధన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో, భయంకరమైనటువంటి ఆరాధన కార్యక్రమం. ఇలాంటి ఆరాధనను దేవుడు మెచ్చుకుంటాడండి? అసలు దేవుడు ఉంటాడండి ఆ సమాజంలో?
ఆ వాతావరణంలో దేవుడు ఉంటాడా? ఎంత పరమ పవిత్రంగా అసలు దేవుని మందిరం అంటే ఎంత భయం కలగాలండి, ఎంత భక్తి ఉండాలండి. అసలు నోరు మూసుకొని కూర్చోవాలి అక్కడ మనం వెళ్ళి. ఎంత పరమ పవిత్రమైన స్థలం అది, దేవుని ఆత్మ సంచరించే స్థలం, దేవుడే దిగి వచ్చి నివాసం చేసే స్థలం, మరి దైవజనుని మరుగు చేసి దేవుడే ఆ నోట్లోంచి మాట్లాడే స్థలం. ఎంత భయం, ఎంత భక్తి కలిగి ఉండాలి. మనలో ఎన్ని లోపాలు, ఎన్ని పాపాలు, ఎన్ని అతిక్రమాలు, దేవుని సిందికలు గడగడగడలాడుతూ వెళ్ళాలి మనం. దేవుడు ఎలా గద్దిస్తాడు అని భయపడుతూ ఉండాలి. మనం చేసిన పాపాలు, ఆ వారంలో మనం చేసిన పాపాలు మనం గుర్తుకొస్తూ కన్నీళ్లు రావాలి. అయ్యో దేవుడు ఇలాగ మాట్లాడుతుంటే నా బ్రతుకు ఇంకా ఎంత నీచంగా ఉంది, నాలో ఎప్పుడు వస్తుంది మారు మనసు అని దేవుని మాటలు వింటా ఉంటే మన కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతా ఉండాలి. అంత పరమ పవిత్రమైన స్థలాన్ని, దేవుని మందిరాలను, దేవుడు నివసించే స్థలాలను పబ్బుల్లాగా క్లబ్బుల్లాగా మార్చేసి మరి సమాజాన్ని ఎటు తీసుకుపోతామని యూత్ను పాడైపోతారు కదండి ఇలాగా. అసలే యూత్ మాట వినని పరిస్థితి ఉంటే ఇలాంటివన్నీ ఇంట్రడ్యూస్ చేస్తే క్రైస్తవ సంఘాల్లో ఒకరిని చూసి ఒకళ్ళు తయారైపోతే, రేపు సంఘాలన్నీ చిన్న చితక సంఘాలన్నీ ఇలాగే తయారైపోతే దేవుడు ఎంత బాధపడతాడండి. ఇంకా చేజాటిన పరిస్థితి చేదాటిపోయిన తర్వాత ఎవరు స్పందించినా ఉపయోగం ఏముంటుంది? అందుకే స్టార్టింగ్లోనే స్పందించాలి. కాబట్టి ఈ విషయంలో స్పందించినందుకు మరీ ముఖ్యంగా విజయప్రసాద్ రెడ్డి గారికి అలాగే జాన్ పాల్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి వారిని మీరు ఎట్లాగా ఖండిస్తూనే ఉండాలని, దేవుని తరపున యోధుల్లాగా పనిచేస్తూనే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.